ఎలీషా చెప్పినట్లుగానే వెళ్ళి ఏడు మార్లు మునిగాడు. అక్కడ రాయబడినటువంటి మాట ఏముందంటే, అతని దేహము పసిపిల్ల దేహము వలనై అతడు శుద్ధుడాయను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు ఏడు మార్లు మునగవలసి వచ్చింది? కారణం ఏంటి అని అంటే, బైబిల్ గ్రంథంలో ఏడు అనేటువంటిది సంపూర్ణతకు సాదృశ్యం అండి. దేనికి? సంపూర్ణతకి, ఫుల్నెస్. అందులో ఇంకా ఏ సగం సగం అనేది ఏముండదండి, సంపూర్ణతకు సాదృశ్యం. ఇప్పుడు ఎందుకు ఆయన ఏడు మార్లు మునగాల్సి వచ్చిన కారణం ఏంటి అని అంటే, దైవజనుడి యొక్క మాటకు సంపూర్ణంగా లోబడ్డాడు. హల్లెలూయా. దేవుని యొక్క చిత్తానికి సంపూర్ణముగా లోబడ్డాడు. తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాడు, మూర్ఖంతో కోపంతో వెళ్ళిపోతూ ఉంటే ఆయన యొక్క దాసుడు చెప్పిన మాట విని ఏడు మార్లుగా మునిగి మునిగాడు. మునిగినటువంటి ఆయన యొక్క దేహం అంతా కూడా పసిపిల్లవాని యొక్క దేహం వలె మార్చబడింది. హల్లెలూయా. ఇందులో బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, మనము దేవుని చిత్తానికి సంపూర్ణంగా లోబడాలి. దేవుని యొక్క ఆజ్ఞలకు, దేవుని యొక్క కట్టడలకు, ఆయన యొక్క ప్రణాళికకు, ఆయన అధికారమునకు సంపూర్ణంగా మనము లోబడాలి. నువ్వు అసంపూర్ణంగా ఉంటే దేవుని కార్యములు కూడా నీ జీవితంలో అసంపూర్ణంగానే ఉంటాయి. నువ్వు ఎప్పుడైతే దేవుని యొక్క చిత్తానికి సంపూర్ణంగా నిన్ను నువ్వు లోపరుచుకుంటావో, లోబడతావో, దేవుని కార్యాలు స్పష్టముగా నీ యందు బయలుపరచబడతాయి. హల్లెలూయా. నయమాను ఏడు మార్లు మునిగాడు, స్వస్థతను పొందుకున్నాడు. రెండవ పాయింట్ ఏంటనంటే, ఎందుకు ఆయన మురికిగా ఉన్నటువంటి యోర్దాను నదిని మాత్రమే ఎంచుకోవాలి, కారణం ఏంటి? ప్రియ దేవుని బిడ్డలారా, నయమానుకు అప్పటి వరకు కూడా ఏముందో తెలుసా? మంచి అహంకారంతో ఉన్నాడు, మంచి గర్వంతో ఉన్నాడు, లోక సంబంధమైన పేరు ప్రఖ్యాతులతోటి కీర్తితోటి తులతూగుతూ ఉన్నాడు. అయితే యోర్దాను నదిలో మురికి గుంటలో ఎందుకు మునగమన్నాడు? కారణం ఏంటనంటే, ఈ లోక సంబంధమైన గర్వం, ఈ లోక సంబంధమైన అహంకారం, ఈ లోక సంబంధమైన పేరు ప్రఖ్యాతులు నీ జీవితాన్ని మార్చలేవు, నీ బ్రతుకును మార్చలేవు, నీకెంత మాత్రం సహాయం చేయలేవు. అవి తీసుకెళ్ళి డ్రైనేజీలో పెట్టేసేయి. ఏటిని తీసుకెళ్ళి ఆత్మీయ జీవితాన్ని కాదు, పరిశుద్ధమైన జీవితాన్ని కాదు, దేనిని తీసుకెళ్ళి మురికి గుంటలో పడేయమంటున్నాడు అని అంటే, నీలో ఉన్న గర్వం, నీలో ఉన్న అహంకారం, నీలో ఉన్నటువంటి అసమర్థత, నీలో ఉన్నటువంటి లోబడితనం ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్ళి యోర్దాన్లో పెట్టేసేయి. హల్లెలూయా. సో మునుగుట దేనికి సాదృశ్యంగా ఉందనంటే, మనం వాటన్నిటి లోకానుసారమైన జీవితం ఏదైతే ఉందో, తాగుడా, వ్యభిచారమా, దొంగతనమా, భూతలా, లేకపోతే దేవునికి అయిష్టమైన జీవితం ఏమైతే ఉందో అందులో మనము పాతి పెడుతున్నాం, సమాధి చేస్తున్నాం వాటిని. తిరిగి లేచేటువంటిది దేనికి సాదృశ్యంగా ఉందనంటే, ఓ నూతనమైన జీవితాన్ని ఆరంభించడానికి సాదృశ్యంగా ఉంది. హల్లెలూయా. కానీ మనం ఏం చేస్తాం? వాటిని పాతి పెట్టాం, తిరిగి వాటిని మనతోటి తీసుకొచ్చుకుంటాం. అవును కదా? సో ప్రియ దేవుని బిడ్డలారా, నీలో ఉన్న పాత రోత జీవితాన్ని ఎప్పుడు నువ్వు సమాధి చేయగలుగుతావంటే నిజమైన మారు మనసు నీలోకి వచ్చినప్పుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మారు మనసు లేకుండా ఎన్ని మార్లు నువ్వు నీటిలో మునిగి లేచినా నీలో ఉన్న చెడు లక్షణాలు, చెడు జీవితం, చెడు ప్రవర్తన నీతో అంటి పెట్టుకొని ఉంటుంది. నయమాను కుష్ఠరోగం ఏ విధంగా అంటి పట్టుకున్నదో చెడు జీవితం అలాగనే ఉంటుంది. కానీ నీ హృదయం పరివర్తన చెంది మారు మనసు పొంది ఎప్పుడైతే ఈ పాత రోత జీవితం నాకొద్దు, దేవునికి అయిష్టమైన జీవితం నాకొద్దని ఎప్పుడైతే నువ్వు మనసులో మార్పు చెంది హృదయంలో పరివర్తన చెంది బాప్తిసం తీసుకుంటావో, వంద మంది వచ్చి నిన్ను పట్టుకొని చెడు అలవాట్లతో చేయాలన్నా కూడా ఒప్పుకొని ఒప్పుకోలేవు. ఆ నుంచి నువ్వు పారిపోతావు. హల్లెలూయా. ఎందుకు మురికి గుంటల్లో నయమానుని ఎలీషా మునగమంటూ ఉన్నారు? తన దేశంలో నదులు లేవా? ఉన్నాయి. యోర్దాను కంటే మంచి నదులు చాలా ఉన్నాయి. కానీ యోర్దానులో ఎందుకు మునగమన్నాడు అని అంటే, ఈ లోక సంబంధమైన పేరు ప్రఖ్యాతులు, ఈ లోక సంబంధమైన సిరి సంపదలు, ఈ లోక సంబంధమైన డబ్బు, ఈ లోక సంబంధమైన డిగ్రీలు, ఈ లోక సంబంధమైన జ్ఞానము నీ కుష్టి రోగం తొలగించలేవు, నీకు పట్టినటువంటి వ్యాధిని తొలగించలేవు. నీకున్నటువంటి రోగము తొలగిపోవాలంటే లోక సంబంధమైన జీవితాన్ని పాతిపెట్టు. హల్లెలూయా. ఈ రోజుల్లో చాలా మంది కుష్టి రోగులు ఉన్నారు. అలాంటి వారు ఉన్నారండి. ఆత్మీయ జీవితంలో కాబట్టంత కుష్టి రోగాన్ని అంటించుకున్న క్రైస్తవులు ఎంతో మంది ఉన్నారు. క్రైస్తవులకు గర్వం లేదా? అహంకారం లేదా? ఇరుగు పొరుగు వారిని ప్రేమించమని ద్వేషించేటువంటి వారు లేరా? దేవుని ఆజ్ఞలు అతిక్రమించేవారు లేరా? దేవుని తక్కువ చేసి చూసేటువంటి వారు లేరా? దేవునికి విలువ ఇవ్వకుండా, దేవునికి మర్యాద ఇవ్వకుండా ప్రవర్తించేటువంటి వారు లేరా? బోల్డ్ అంత మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా అదే కేటగిరీ కిందకు వస్తారు అని అంటే నయమాను అంటించుకున్నటువంటి కుష్ఠరోగానికి కిందకే వస్తారు. గుర్తుపెట్టుకోని, నీ శరీరానికి కుష్టి అంటుకోలేదేమో, నీ ఆత్మీయ జీవితాన్ని కుష్టి అంటుకున్న జాగ్రత్త. అందుకే నీ జీవితంలో నువ్వు ఎంత ప్రార్థన చేసినా, ఎంతగా మొర్ర పెట్టుకున్నా, ఏమి చేసినప్పటికి కూడా దేవుడు కార్యములు చేయడం లేదు. కారణం ఏంటనంటే నీలో ఉన్న కుష్ఠరోగం నువ్వు తీసివేసుకోలేకపోతున్నావు. నయమాను ఎలీషా దగ్గరికి ఎందుకు వచ్చాడు తెలుసా? కుష్టి రోగాన్ని తీసివేసుకోవడానికి. దేవుని మందిరానికి వస్తూ ఉన్నా పాత జీవితమే జీవిస్తున్నావంటే, రోత జీవితాన్ని జీవిస్తున్నావంటే, దేవుడు విడిచిపెట్టమనేవి కూడా విడిచిపెట్టకుండా నువ్వు అదే విధముగా ఉన్నావంటే, నీలో ఉన్న కుష్టి రోగాన్ని తీసివేసుకోవడానికి దేవుని మందిరానికి నువ్వు రావడం లేదు. అందుకే ప్రసంగంలో అంటాడు కదా సొలొమోను, దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో, లేనప్పుడు పోబాకు, అవసరం లేదు. కుష్టి రోగాన్ని తీసివేసుకోవాలనుకున్న వాళ్ళకి దేవుడు కాబట్టి అంత ఆశీర్వాదం ఇస్తాడు. నయమాను స్వచ్ఛందంగా వచ్చాడు, తనకు తానుగా వచ్చాడు. ఎలీషా ఏది చెప్పినా కూడా చేయడానికి సిద్ధపడిపోయాడు. స్టార్టింగ్లో కొంచెము ఇబ్బంది పడ్డాడు ఎలీషా యొక్క మాట వినడానికి. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే తన మనసులో మార్పు వచ్చిందో, తన మనసులో ఆలోచనలో మార్పు వచ్చిందో, వెంటనే నయమాను ఏమైతే చెప్పాడో, ఎలీషా ఏమైతే చెప్పాడో అదేవిధంగా వెళ్ళి ఏడు మార్లు మునిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నీ ఆత్మీయ జీవితం ఏ రీతిగా ఉంది? దేవుళ్ళలోని జీవితం ఏ విధంగా ఉంది? గర్వంతో నింపబడి ఉన్నావా నయమాను వలె? అహంకారంతో నింపబడి ఉన్నావా నయమాను వలె? నయమాను వంటి అహంకారమైనటువంటి కుష్ఠరోగి నీకు అంటుకోనుందేమో జాగ్రత్త.
దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, తన్ను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును. ఈరోజు నువ్వు హెచ్చించుకుంటూ ఉన్నావా, తగ్గించుకుంటూ ఉన్నావా? నువ్వు హెచ్చించుకుంటూ పోతూ ఉన్నట్లయితే దేవుని కార్యాలు నీ జీవితంలో జరగవు, నీ కుటుంబంలో జరగవు. నీ జీవితం ఎంతకాలం నువ్వు బతికినా ఒకే బ్రతుకు, దేవుని ఆశీర్వాదం లేని బ్రతుకే నువ్వు బ్రతకాలి. కనుక నయమాను కుష్ఠరోగము తొలగిపోయింది. నువ్వు కూడా నీ ఆత్మీయ జీవితానికి ఏమైనా మలినం అంటుకున్నదేమో, కుష్టి అంటుకునేదేమో, జాగ్రత్త, దాన్ని తీసివేసుకొని దేవుని వైపుకు మళ్ళము. నీ జీవితంలో దేవుడు బోల్డని కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు.